ఇది కేవలం మానవ తప్పిదంగా చూసి వాళ్ళకేదో ఆర్థిక సాయం చేసేసామని చేతులు దులుపుకుంటే సరిపోదు. ప్రభుత్వాలని సరిగ్గా నడపని పాలకులు కూడా ఈ పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడానికి ఖచ్చితంగా కారణం. ఇటువంటి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అయినా అడపాదడపా తనిఖీలు చేయడం చూస్తుంటాం చాలా సందర్భాల్లో. ఈవెన్ మీడియా కూడా అకేషనల్గా మాత్రమే ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రమే వార్తలు రాయడం చూస్తున్నాం. కానీ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ర్యాపిడ్ చెకప్స్ ఎక్కడా కనపడట్లేదు. ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు. చాలా చోట్ల బస్సులు దాచేశారు, రోడ్డు మీదకి రావట్లా. ఇటువంటి పర్మిషన్ లేని బస్సుల్ని ఆ బస్సులు నడిపిస్తున్న యాజమాన్యం కనపడకుండా దాచేశారు. ఓ వారం పది రోజులు అయ్యి అంతా చల్లబడ్డ తర్వాత మళ్ళీ ఆ బస్సులు వస్తాయి. ఒకే నంబర్తో అనేక బస్సులు తిరుగుతుంటాయి ట్రావెల్స్ యాజమాన్యానికి సంబంధించి. ఈ పర్టిక్యులర్ ఘటనలో కావేరీ ట్రావెల్స్, వి కావేరి, Vemuri Kaveri ట్రావెల్స్కి సంబంధించిన వాళ్ళపైన ఏం చర్యలు తీసుకుంటున్నారు? వాళ్ళు ఎందుకు బాధ్యులు కారు? వాళ్ళపైన క్రిమినల్ కేసులు ఎందుకు నమోదు చేయకూడదు? పంతొమ్మిది మంది హత్యకు కారణం వాళ్ళే అని వాళ్ళపైన కేసులు ఎందుకు నమోదు చేయకూడదు? ఆ తరహా చట్టాలు రావాలి అంటూ గతంలో చాలా సందర్భాల్లో చర్చలు చూసాం. కానీ వారం పది రోజులు డిస్కషన్ తర్వాత అవి పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఇది మానవ తప్పిదం కాదు, ప్రభుత్వాల తప్పిదం, వ్యాపారం చేస్తున్న ట్రావెల్ యాజమాన్యం తప్పిదం, అధికారుల తప్పిదం, వీళ్ళందరి తప్పిదం ఫలితం పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడం. భవిష్యత్తులో ఎటువంటివి జరగకుండా ఉండాలని కోరుకుందాం. ప్రభుత్వాలు ఎలా నడుస్తున్నాయి, ఎలా నడుపుతున్నారో ఒకసారి వాళ్ళే ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళు సరిగా వెళ్తున్నారా లేదా, పర్మిషన్స్ ఉన్నాయా లేదా, తాగి వెళ్తున్నారా లేదా, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ పెట్టి చెక్ చేస్తున్నాం. కానీ ప్రభుత్వాలు ఎలా నడుపుతున్నారో ఎవరు చెక్ చేయలేకపోతున్నాం. ఐదేళ్ళు మీకు ఇచ్చి వదిలేసి కూర్చుంటున్నాం. మీ చేతకానితనం కారణంగా, మీ నిర్లక్ష్యం కారణంగా ప్రజల ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి ప్రభుత్వాల్ని సరిగ్గా నడపండి, ప్రభుత్వాలను సరిగ్గా నడపండి. ప్రభుత్వాలను సరిగా నడపకపోతే ఇలా జనాలు ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది.